గుంటూరు జిల్లాని ఏదో ఒక వైరస్ అయితే భయపెడుతూనే ఉంది, అక్కడ ప్రజల్ని నిత్యం కలవర పెడుతూనే ఉంది. మొన్నటి వరకు ఒక వైరస్, అది కూడా దాదాపు 20 మందికి పైగానే కొంతమంది చెప్పుకొచ్చారు, 40 మందికి పైగానే కొంతమంది చెప్పుకొచ్చారు, ఇలాగ రకరకాలుగా. ఓకే, అది పక్కన పెట్టద్దు. ఇప్పుడు తాజాగా కలరా, ఇప్పటికే 4 కేసులు నమోదయ్యాయట కలరాతో. వాస్తవానికి ఈ 4 నమూనాల్లో కూడా విబ్రియో అనే బ్యాక్టీరియా ఉంది. అలాగే ఒక 16 నమూనాల్లో ఈకొలి అనే బ్యాక్టీరియా ఉంది. వాస్తవానికి ఇది కలరానా కాదా అని అయితే ముందు కన్ఫ్యూజ్ అయ్యారు, కానీ ఫైనల్గా కలరా అని నిర్ధారణ అయిందట. 4 కేసులు బయటపడ్డాయి. గుంటూరు నగరంలో 3, తెనాలిలో 1. గుంటూరులో 5 రోజులుగా వాంతులు విరోచనాలతో బాధపడుతున్నారు. 146 మంది డయేరియా బారిన పడ్డారు. వీరంతా గుంటూరు జీజీహెచ్తో పాటు ప్రైవేటు వైద్యశాలల్లో చేరారు. ఇప్పటివరకు 62 మంది కోలుకుని డిశ్చార్జ్ అయ్యారు. ఆరోగ్య పరిస్థితి తీవ్రంగా ఉన్న రోగుల నుంచి 114 నమూనాలను సేకరించారు. గుంటూరు వైద్య కళాశాల మైక్రోబయాలజీ ల్యాబ్లో పరీక్షించారు. సోమవారం 91 నమూనాల ఫలితాలు వెలువడ్డాయి. ఇందులో 3 నమూనాల్లో విబ్రియో కలరే బ్యాక్టీరియా, 16 నమూనాల్లో ఈకోలి బ్యాక్టీరియా, ఒక దానిలో షిగెల్లా బ్యాక్టీరియా ఉన్నట్లు నిర్ధారించారు. 71 నమూనాల్లో ఎలాంటి బ్యాక్టీరియా లేదని తేలింది. తెనాలి మండలం అంగలకుదురులో ఒక యువతి కలరా బారిన పడినట్లు తెలుస్తోంది. ప్రైవేటు వైద్యశాలలో నిర్వహించిన పరీక్షల్లో వెల్లడైంది. ఈమె హైదరాబాద్ నుంచి వచ్చారట. తర్వాత ఆరోగ్యం బాగాలేదని చెప్పి పరీక్షలు చేస్తే కలరా అనేది తేలింది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే కలరా అనేది చాలా వేగంగా వ్యాపించే అంటువ్యాధి. కలరా అనేది ఒక రకంగా చెప్పాలి అంటే చాలా భయంకరమైన వ్యాధి. ఎందుకంటే అంటువ్యాధులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటువ్యాధులు చాలా ప్రమాదకరం. ఇది అందరికీ తెలిసిన విషయం. ఇది భయపట్టాలని చెప్పేది కాదు. కలరా గురించి అందరికీ తెలుసు దాదాపుగా. ఎందుకంటే ఇదేం కొత్తగా వచ్చేది కాదు. కలరా అనేది ఎప్పటి నుంచో ఉంది, అంటువ్యాధులు ఇవి. కాకపోతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నేపథ్యంలోనే యంత్రాంగం అప్రమత్తమైంది. వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ వీరపాండ్యన్ హుటాహుటిన గుంటూరు కలెక్టరేట్లో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. కలరా ప్రబలిన ఈ పాత గుంటూరు బాలాజీనగర్ ప్రాంతాన్ని ఒక హాట్స్పాట్గా ప్రకటించారు. ఈ ప్రాంతంలో ఆరోగ్య సిబ్బంది ఇంటింటా సర్వే చేపట్టారు. గుంటూరులో ప్రబలిన ఈ కలరాకు కలుషిత నీరే ప్రధాన కారణమని తెలుస్తుంది. వర్షాల కారణంగా నీరు కలుషితమై ఉంటుందని, ప్రజలు కాచి చల్లార్చిన నీటిని తాగాలి అనేది వైద్యులు విజ్ఞప్తి చేస్తున్నారు. వాస్తవానికి చిన్నప్పుడు మేము చదువుకున్నప్పుడు ఉండేది కలరాకు సంబంధించి కొన్ని గోళీలు ఇచ్చేవారు అప్పుడు, కొన్ని టాబ్లెట్స్ స్కూళ్ళల్లో కూడా, అంటే ముందుగా కలరా ఇలాంటివి రాకుండా అనేది. మరి ఇప్పుడు స్కూళ్ళల్లో ఇస్తున్నారో లేదో తెలియదు. ఎందుకంటే ఈ వాతావరణ మార్పులు వచ్చినప్పుడు, ఈ వర్షాకాలం శీతాకాలాల్లో ఎక్కువగా సీజనల్ వ్యాధుల్లో ఏమాత్రం అప్రమత్తంగా లేకపోయినా, ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా, కలుషిత నీటిని ఎవరైనా తాగినా ముందు వచ్చేది కలరానే. అది రాకుండా ముందు ఆ ప్రికాషన్స్ అయితే అప్పట్లో తీసుకునేవారు. మరి ఇప్పుడు స్కూళ్ళల్లో అవన్నీ ఉంటున్నాయో లేదో తెలియదు. అప్పుడంటే కార్పొరేట్ ప్రైవేట్ స్కూళ్ళలో చాలా తక్కువ ఉండే, ఎక్కువ గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదివే వాళ్ళం కాబట్టి ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు మరి కార్పొరేట్ ప్రైవేట్ స్కూల్లో అవన్నీ పట్టించుకుంటారా? వాళ్ళు పొద్దు నుంచి సాయంత్రం ఒక రుదుడే రుదుడు, చదవడం తప్ప వేరేది ఏమి ఉండదు వాళ్ళకి. ప్రభుత్వ స్కూళ్ళల్లో ఇవన్నీ చేసేవారు. మరి ఇప్పుడు అది ఏమన్నా తీసుకుంటున్నారా లేదా అనేది తెలియదు. కానీ మొత్తానికి కలరా అనేది చిన్నప్పటి నుంచి చదువుకున్నప్పటి నుంచి అందరికీ తెలుసు. అది చాలా ఒక భయంకరమైన అంటువ్యాధి.
కలరా వస్తే గనక వాంతులు విరోచనాలతో మంచాన పడతారు. ఒక్కొక్క సందర్భాల్లో మరణాలు కూడా సంభవించే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా కాచి చల్లార్చిన నీటిని మాత్రమే పరిశుభ్రమైన ప్రాంతాలను మనం ఉన్న పరిసరాలను చూసుకోవడంతో పాటు కాచి చల్లార్చిన నీటిని తాగడం అనేది శ్రేయస్కరం. ఇప్పుడు గుంటూరు పరిసర ప్రాంత ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. కాచి చల్లార్చిన నీటిని ప్రధానంగా తీసుకోవాలి. కలుషితమైన నీటిని ఉపయోగించకూడదు. మన పరిసరాలని, ఎందుకంటే చుట్టూ చెత్త చెదారం, దోమలు, ఈ డంపింగ్ ఇలాంటివి ఏమీ లేకుండా చూసుకుంటే కనుక ఇలాంటి అంటువ్యాధులు సోకకుండా ఉంటాయి.